పొందూరు పైడితల్లి అమ్మవారి నలభై యాత్రా మహోత్సవంలో అంగరంగ వైభవంగా జరుగుతున్నందు ఈ యొక్క జరగడానికి కారకమైన ప్రతి ఒక్క ప్రజలకు అందరికీ కూడా కమిటీ ద్వారా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామండి. ముందుగా పురాతన కాలంలో శాతవాహనులు కాలం నుంచి అమ్మవారు ఇక్కడికి ఒక పోలిపల్లి అనే గ్రామం నుంచి దూరం నుంచి అక్కడ నుంచి వచ్చిందండి. వచ్చి ఇక్కడ ఒక శివలింగ ఆకారంలో కూడా అమ్మవారు ప్రత్యక్షమై ఇక్కడ ఉండే పెద్దలకు వీళ్లకు కనిపించి ఈ యొక్క ఆలయ నిర్మాణం చేయమనేసి చెప్పడం జరిగింది. జరిగిన తర్వాత ఆలయ నిర్మాణం అనేది అప్పటి పెద్దలు ఆలయ నిర్మాణం అనేది చేపట్టడం చేశారు. చేసిన తర్వాత పంతొమ్మిది వందల ఎనభై ఆరో సంవత్సరంలో శ్రీ పైడితల్లి అమ్మవారి యాత్రా మహోత్సవాలు మొట్టమొదటిగా స్టార్ట్ చేయడం జరిగిందండి. స్టార్ట్ చేసిన తర్వాత ఈ యొక్క ఆలయ కమిటీ వారు దినదినము కూడా అభివృద్ధి చెందే విధంగా ఆలయాన్ని సుందరంగా తీర్చిదిద్దారండి. ఈ యొక్క ప్రతి సంవత్సరము ఉగాది ముందు వారం ఆది సోమ మంగళ ఈ యాత్ర మహోత్సవం నిర్వహించడం జరుగుతుంది. దీనితో మా కమిటీ మన కమిటీ వారికి పొందూరు గ్రామ ప్రజలు కమిటీ వారికి ప్రతి ఒక్కరు గ్రామాలు కూడా చుట్టుపక్కల గ్రామాలు ఇచ్చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయంగా చేస్తున్నందుకు అందరికీ కూడా శ్రీ పొందూరు పైడితల్లి అమ్మవారి సేవా ట్రస్ట్ నుంచి ధన్యవాదాలు తెలియజేస్తూ ఉన్నామండి.
జై పొందు యాత్రా మహోత్సవాలు ఈ సంవత్సరం జరుగుతున్నాయి. ఈ సంవత్సరం ఇదంతా కూడా జరగటానికి ఈ పొందూరు పైడితల్లి అమ్మ ఏడు గ్రామాలకు సంబంధించినటువంటి తల్లి, కోరిన కోరికలు తీర్చేటువంటి కల్పవల్లిగా పేరు పొందింది. అంతేకాకుండా ఈ గ్రామాల్లో పుట్టినటువంటి వారందరికీ కూడా పైడితల్లి అమ్మవారి పేరుతోటి ఆడవాళ్ళైతే పైడితల్లని, మగవారైతే ఆ విధంగా పైడి పైడిరాజని, పైడితల్లి, పైడిమాంబ, ఈ విధంగా ఆ తల్లి పేరుతోటే పిల్లలందరికీ కూడా పేర్లు పెట్టుకొని ఆ విధంగా ఆ తల్లిని కొలుస్తూ ఉంటారు. ఈ విధంగా ఈ తల్లి యొక్క ఈ నలభై యాత్రా మహోత్సవాలు జరగటానికి ముందుగా కీర్తిశేషులు చాలామంది ముందు ఉన్నారు. అందులో శ్రీ అనకాపల్లి అక్కలనాయుడు గారు, అదేవిధంగా పైడిపాటి రాంబాబు గారు, ఆచంటి విజయ్ కుమార్ గారు, కాలకూరి శాంతారాం గారు తో పాటుగా మిగతా గ్రామ పెద్దలందరూ కూడా దీన్ని సహాయ సహకారాలు అందించారు. ఈ విధంగా ఇంత నిర్మాణం జరగటానికి భక్తులు అందరూ ఇచ్చినటువంటి విరాళాలే దానికి ఉపయోగకరము. కిందటి సంవత్సరం దీనికి చక్కగా రంగులు అద్దడం జరిగింది. అదేవిధంగా ఈ సంవత్సరం చక్కగా గార్డెనింగ్ వర్క్ అంతా కూడా చేయటం జరిగింది. దీని అంతటికీ కూడా ప్రజలు ఇచ్చినటువంటి విరాళాలతోటి ఇదంతా కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఈ మూడు రోజులు కూడా సాంస్కృతిక కార్యక్రమాలు కూడా జరుపుతూ ఉంటాము. దాంట్లో ఈ రాష్ట్రంలోనే పేరు పేరెన్నికగన్నటువంటి పెద్ద పెద్ద కళాకారులందరూ కూడా డ్రామా ఆర్టిస్టులు వచ్చి ఇక్కడ నాటకాలు అనేటువంటివి వేయటం జరుగుతూ ఉంటుంది. ఈ ప్రజలందరికీ కూడా ఈ తల్లి అనేటువంటి ఒక నమ్మకము. అదేవిధంగా గొప్పగా చేయటానికి సహకరించినటువంటి కార్యకర్తలకు, గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా కమిటీ తరఫున ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాం. అంతే, దీనికి ఒక ట్రస్ట్ అనేటువంటిది ఉన్నది. ఆ ట్రస్ట్కి శ్రీ అనకాపల్లి వెంకట శివకుమారు చైర్మన్గా కూడా వ్యవహరిస్తూ మా అందరి తరఫున కూడా అందరూ కూడా సహకారాన్ని అందించడం ద్వారానే ఇంత దిగ్విజయంగా జరుగుతుందని దీన్ని సహకరించినటువంటి ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ ఉన్నాము.
మొక్కులు తెచ్చుకుంటారు.
లేదు, వెళ్తాను. నువ్వు వెళ్ళిపో.
Thank you.
గడ్డి ప్యాక్.
బేబీ గిరిధర్ గారు, తెలుగు పండిట్ గారు నూట పదహారు రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి పైడితల్లి అమ్మవారు అష్టైశ్వర్య భోగభాగ్యాలు ఇవ్వాలని. మళ్ళీ శ్యామలరావు గారు ఎస్ఆర్ఎం కాలనీ వాస్తవ్యులు ఐదు వందల రూపాయలు అమ్మవారికి విరాళంగా ఇచ్చారు. వారికి వారి కుటుంబానికి ఆ జగజ్జనని పిలిస్తే పలికే తల్లి పొందూరు పైడితల్లమ్మ వారు అష్టైశ్వర్య భోగభాగ్య వారి మరి కోరుకుంటున్నాం. భక్తులకు ముఖ్య విజ్ఞప్తి, అయ్యా మీ కొబ్బరికాయ అక్కడ కొట్టాలి. అయ్యా ఆ పక్కన కొట్టాలి, కొబ్బరికాయలు ఉంటే మీది కొబ్బరికాయలు ఆ పక్కన కొట్టండి, కొబ్బరికాయలు ఆ పక్కన కొట్టండి. అయ్యా గుడికి నైరుతి.